నమస్తే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని కథ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అతని పేరు విక్రమ్. అతను అల్వాల్లో నివసిస్తున్నాడు. అతనికి ముప్పై రెండు సంవత్సరాలు. చిన్న ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుతున్నాడు. అలా ఉండగా ఒకరోజు సమీపంలో నివసిస్తున్న రబియా అనే ఒక అమ్మాయి పరిచయమైంది. ఆ అమ్మాయితో రోజూ మాట్లాడుతూ ఉండేవాడు. ఆ పరిచయం కాస్త కొన్ని రోజులకు ప్రేమగా మారింది. రబియా కూడా అనుకోకుండా ప్రేమలో పడింది. కానీ తన తల్లి తండ్రి ఈ ప్రేమకు నీ ఒప్పుకోరని తనకి తెలుసు. ఒకరోజు రబియా తన ప్రియుడితో ఇలా అంది, తన ప్రేమ పెళ్లికి మా ఇంట్లో ఒప్పుకోరు అని చెప్పింది. అప్పుడు విక్రమ్ రబియాతో ఇలా అన్నాడు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పు ఒప్పుకోకపోయినా నేను నిన్నే వివాహం చేసుకుంటాను అని మాట ఇచ్చాడు. చాలా అలా వారి ప్రయాణం ఒక సంవత్సరం గడిచింది. రోజూ ఇద్దరూ చెట్టాపట్టాలు వేసుకుని హైదరాబాద్ మొత్తం తిరుగుతూ ఉండేవాళ్ళు. సినిమాలని, పార్కులని చాలా ఎంజాయ్ చేశారు. ఒకరోజు రబియా ఇలా, ఎన్ని రోజులని వెయిట్ చేయాలి, మనం వెంటనే వివాహం చేసుకుందామని విక్రమ్తో గట్టిగా చెప్పింది. విక్రమ్ కూడా సరే అని ఇద్దరూ కలిసి ఒక గుడిలో వివాహం చేసుకున్నారు. వివాహం జరిగే వరకు రబియా ఏమీ మాట్లాడలేదు. వివాహం తరువాత నేను ఇంటికి వెళితే మా అమ్మ నాన్న ఇద్దరిని చంపేస్తారు అని విక్రమ్తో చెప్పింది. దాంతో విక్రమ్ సరే అని రబియాని తీసుకుని బెంగళూరు వెళ్ళిపోయి అక్కడ కాపురం పెట్టాడు. రబియా అమ్మా నాన్న మాత్రం తన కూతురు కనిపించడం లేదు అని వెతకసాగారు. అలా ఒకరోజు వారు చనువు చూసిన వారంతా రబియా విక్రమ్ మధ్య ఉన్న చనువు ఇంకా వారి ప్రేమ విషయాన్ని తన తల్లిదండ్రులతో చెప్పారు. ఆ విషయం తెలుసుకున్న రబియా తల్లిదండ్రులు విక్రమ్ ఇంటికి వెళ్ళి చూశారు. విక్రమ్ కూడా ఇంట్లో లేడు అన్న విషయం తెలుసుకుని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. అప్పుడు వారికి పోలీసులు ఇద్దరూ ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకుంటే ఎవరు ఏం చేయలేరు అని చెప్పారు. దాంతో చాలా బాధపడిన రబియా తల్లిదండ్రులు కూతురు చనిపోయిందిలే అని వదిలేసి ఊరుకున్నారు రబియా తల్లిదండ్రులు. బెంగళూరులో కాపురం పెట్టిన రబియా ఇంకా విక్రమ్ ఆరు నెలల పాటు వారి సంసార జీవితం బాగానే సాగింది. వారి కాపురంలో ఆ తర్వాత మెల్లిగా గొడవలు ప్రారంభమయ్యాయి. విక్రమ్ రోజూ రబియాని తిడుతూ గొడవ పడుతూ ఉండేవాడు. దాంతో కొన్ని రోజులకి వాళ్ళు బెంగళూరు నుంచి హైదరాబాద్కు వచ్చేశారు. హైదరాబాదులోనే ఉద్యోగం చేసుకుంటూ జీవనం అలా కొనసాగిస్తూ ఉన్నారు. అయినా కూడా వారి మధ్య గొడవలు అస్సలు తగ్గలేదు. రోజురోజుకు గొడవలు పెరిగిపోతున్నాయి. గొడవలు కాస్త కొట్టడం వరకు వచ్చాయి. ఒకరోజు అలా పెద్దగా గొడవ అవడంతో రబియా రబియాని కొట్టడంతో మాత్రలు మింగేసింది. ఉద్యోగానికి వెళ్ళిన విక్రమ్ వచ్చేసరికి రబియా అపస్మారక స్థితిలో ఉంది.
రబియాని ఆ స్థితిలో చూసిన విక్రమ్ ఆందోళనతో తనని తీసుకొని వెళ్ళి సిద్దిపేట అడవిలో వదిలేసి తన ఇంటికి వచ్చేశాడు. అంటే చావు బతుకులో ఉన్న తన భార్యని హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సింది పోయి అడవిలో వదిలేశాడు. ఇంటికి వచ్చేశాడు. గుర్తు తెలియని వ్యక్తులు రబియాని చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పుడు పోలీసులు అక్కడికి వచ్చి ఆ అమ్మాయి ఎవరు అనేది విక్రమ్కి సరైన శిక్షను విధించారు. ప్రస్తుతానికి విక్రమ్ జైల్లో ఊచలు లెక్కపెడుతున్నాడు. వెంటనే అక్కడి స్థానికులు రబియాని ఆసుపత్రికి తరలించడంతో తన ప్రాణాలు ఇప్పుడు నిలకడగా ఉన్నాయి. కానీ రబియా ప్రాణాలు తీసుకోవడానికి కారణమైన వ్యక్తి మాత్రం జైల్లో ఊచలు లెక్కపెడుతూ ఉన్నాడు. ఇలా చాలామంది అమ్మాయిలు తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా ప్రేమ, పెళ్ళి అని మోసపోతున్నారు. తస్మాత్ జాగ్రత్త. నచ్చితే లైక్ చేయండి. Thank you.